వెల్కమ్ టు ఆర్ఎస్ న్యూస్ నా పేరు ఏవి రమణ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ వెంకటగిరి మనకి ఇరవై ఎనిమిదో తారీఖున ఉదయాన్నే మనకి పెట్లూరు దగ్గర దగ్గరలో మనకి రైల్వే స్టేషన్కి ట్రాక్ పక్కన జామాయిల్ ఫారెస్ట్ ఉంది అక్కడ ఒక మగ వ్యక్తి కుళ్ళిపోయినటువంటి స్థితిలో ఉన్నాడు అని చెప్పేసి అతన్ని ఎవరు మర్డర్ చేశారనే ఉద్దేశంతో అక్కడ మాకు వచ్చినటువంటి సమాచారం దీని మేరకు మనం అటవీ అటవీ ప్రాంతానికి వెళ్ళటం జరిగింది ఆ తర్వాత క్లూస్టీవీని అన్ని రకాలుగా అన్ని సైంటిఫిక్ ఎవిడెన్స్ అంతా కూడా అక్కడ సేకరించడం జరిగింది ఇది మనకి ఉన్నటువంటి సమాచారం మేరకు ఆ చుట్టుపక్కల విచారించిన దాని మేరకు అలాగే ఆ గ్రామంలో చనిపోయినటువంటి ఆ వ్యక్తి ఆట్పాక శివయ్య అని ఇరవై ఐదు సంవత్సరాలు ఇతను ఇతను వచ్చేసి అమ్మపాలెం నిలిచేసి ఇతను ఫోటో స్టూడియో మన వెకడగిరిలో ఫోటో స్టూడియో నడుపుకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నాడు అయితే ఇతను ఇతని మీద గడిచిపెట్టుకున్న అదే గ్రామస్తులు బంధువులు అనమాట ఇతనైతే ముని ముని జానకి రామనే అతను అలాగే ఇరవై సంవత్సరాల వయసు అందరూ కూడా బంధువులే అనమాట వీళ్ళంతా కూడా అయితే వీళ్ళకీనూ ఈ ఆటుపాక శివయ్య కుటుంబాలకి మధ్యలో ఇల్ ఫీలింగ్స్ ఉన్నాయన్నమాట వాళ్ళకి గతంలో నుంచి ఎందుకంటే ఈ ఆటుపాక శివయ్య వాళ్ళ కుటుంబ సభ్యులు బ్లాక్ మ్యాజిక్ అంటే వీళ్ళు చేతపడి చేస్తుంటారనేటువంటి ఈ నమ్మకం ఆ గ్రామంలో ఎక్కువగా ఉంది దానికి బలమైనటువంటి కారణం ఏంటంటే వీళ్ళు నమ్మింది మునిరా ముని జానకి రాము ఒక తండ్రి అతనికి అనారోగ్యం వచ్చేసింది బాగా చేత కాకుండా అయిపోయింది దాని తర్వాత ఎన్నో హాస్పిటల్ తిరిగినా కూడా నయం కాకపోతే ఇతను ఈ చేతబడికి విరుగుడు చేసేయడానికి కొంతమంది దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇతనికి చేతబడి చేసి ఉన్నారు కాబట్టి ఇతను మీ ఇంటి చుట్టూత బియ్యం చల్లి ఉన్నది కాబట్టి ఆ చేతబడి చేసి బియ్యం చల్లారు కాబట్టి నేను మంత్రిచ్చిన విరుగుడు ఇస్తున్నాను ఈ విరుగుడికి సంబంధించి అని చెప్పేసి కొన్ని వాటర్ ఇవ్వడం జరిగింది ఆ వాటర్ని ఆ ఇంటి చుట్టూతా తల్లి చుట్టూతా ఆ వాటర్ అంతా పోసిన తర్వాత కొద్ది రోజులకి అతను రికవర్ అవ్వడం జరిగింది వాళ్ళు దాన్ని గట్టిగా నమ్ముతూ ఉన్నారనమాట అంటే ఇది చేశారు చేశారనేది ఆ కుటుంబ సభ్యులు గట్టిగా నమ్ముతూ ఉన్నారు అలాగే ఈ ఏ టూ ఉన్నాడు పోలూరి సాయి కుమార్ అని చెప్పేసి ఇతను సిస్టర్ కూడా తేలు కట్టి కుట్టి చనిపోతుంది అన్నమాట కుట్టి చనిపోతే తేలు కుట్టి చనిపోయిన తేలు కుట్టిన తర్వాత ఆమె హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొంది కొద్ది రోజులకి ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఆమె బాగానే ఉంది అనుకున్న సమయంలో సడన్గా ఆమె చనిపోద్ది అన్నమాట ఆమెను కూడా చేతబడే చేశారు అనేటువంటిది వీళ్ళకి గట్టిగా నమ్మకం రెండోది వచ్చేసి కోలూరు సాయి కుమార్ వాళ్ళ ఫాదర్ కూడా ఎనిమిది నెలల క్రితం ఒక చిన్న కాలికి చిన్న గాయం అయి ఉంటుంది ఆ గాయం ని హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొంది వాళ్ళు డిశ్చార్జ్ చేస్తారు బాగా నయం అయిపోయి డిశ్చార్జ్ చేస్తారు డిశ్చార్జ్ అయిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత అతను టూ డేస్లోనే రక్తం కక్కుకొని చనిపోవడం జరుగుద్ది అనమాట సడన్గా రక్తం కక్కుని చనిపోగానే దాన్ని కూడా వీళ్ళు చేతపడి ద్వారాగానే చనిపోయినాడు అనేటువంటి ప్రగాఢమైనటువంటి నమ్మకం అన్నది దాంతో భయపడిపోయి ఈ పోలూరి సాయి కుమార్ కుటుంబం ఎనిమిది నెలల క్రితం మమ్మల్ని కూడా చంపేస్తారు ఏమనని ఎనిమిది నెలల క్రితం వీళ్ళ ఫాదర్ చనిపోయిన తర్వాత వెంటనే కుటుంబం మొత్తం కూడా శ్రీకా శ్రీకాళహస్తి మండలం సాంబయ్య పాలనికి వీళ్ళు వెళ్ళిపోతారు అసలు ఇక్కడ ఊళ్ళోనే లేకుండా అమ్మపాలెంలో లేకుండా అక్కడికి వెళ్ళిపోతారనమాట అయితే మళ్ళీ ఈ ఆటుపాకి శివయ్య అనే అతను చనిపోయిన డిసీజ్ ఎవరైతే ఉన్నారో అతను మళ్ళీ ఈ ముని జానకి రామ్ వాళ్ళ ఫాదర్కి చేతపటు చేస్తానని చెప్పేసి మూడు నెలల నుంచి తను ఎలాగైనా చంపేస్తానని ఊళ్ళో అంటున్నాడు అని ఈ విషయం జానకి రామ్కి తెలుసు వెంటనే జానకి రాముకి లాభం లేదు ఏ విధంగానైనా ఈ ఆటపప్పు శివయ్యని చంపేయాలి అనేటువంటి నిర్ణయం తీసుకొని ఈ సాయి డిస్కస్ చేసి సాయి కుమారు వీళ్ళిద్దరు గల పథకం ప్రకారంగా ఇది చేసుకుంటారు తర్వాత ముని సాయి కుమారుని ఈ డిసీజు నమ్మడానికి ఉద్దేశంతో జానకి రాముని పంపిస్తాడు ముందుగా ఈ జానకి రాముని ఈ జానకి రాము ఈ చనిపోయినటువంటి శివయ్యని మందుదవుదాం రా అని చెప్పేసి తీసుకునే కనుక ఈ విధంగా మను దావుగా తీసుకొని అటు అటు ప్రాక్తాన్ని చేస్తారు ఈ అనగా ఈ సాయి కుమార్ కూడా ఫాలో అవుతారు బాగా మధ్య మత్తులో ఉన్నటువంటి శివైని ఫస్ట్ కర్రతోని కొట్టితే కింద పడిపోతాడు ఆ తర్వాత ఈ ఈ ఇనప రాడు తీసుకొని తల మీదను అన్ని రకాలుగా విచక్షణ రహితంగా పట్టడం జరుగుతుంది కర్రతోని ఈ రాడుతో ఆ విధంగా గాయపడి అతను స్పృహ కోల్పోతాడు కానీ చనిపోడు అనమాట చూసి చనిపోలేదని చెప్పేసి ఈ జానకరావు ఏం చేస్తాడో అక్కడ వీడు తాగినటువంటి మందు మందుబాటిలు ఉంటుంది బ్రాంతి బాటిల్ దాన్ని పగలగొట్టి ఆ బాటిల్తో కూడా ఈ గొంతు దగ్గర ఇష్టం వచ్చినట్టుగా పొడిచి పోయటం వల్ల అతను బ్లీడింగ్ ఇంజురీస్ అయ్యి అతను అక్కడికక్కడికే ప్రాణాలు కోల్పోతాడు ఆ తర్వాత వీళ్ళిద్దరు కూడా మళ్ళీ బైక్ మీద ఏమి ఎరగనట్టుగా వెళ్ళిపోతారు ఈ వెళ్ళే క్రమంలో ఈ చనిపోయినటువంటి శివయ్య ఫోన్ని ఫ్లైట్ మోడ్లో పెట్టి వీళ్ళు వెళ్ళిపోతారు దాని తర్వాత మళ్ళీ మరుసటి రోజు అంటే ఇరవై ఏడో తారీఖున మళ్ళీ మార్నింగ్ మధ్యాహ్నం మళ్ళీ ఈ ప్రాంతానికి ఈ జానకి రావడం జరిగింది ఎట్లా ఉంది ఏంది ఏం జరిగింది అని చూసుకోవడానికి వస్తాడనమాట ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి కొంతమంది గొర్రెల కాపర్లు కూడా వీళ్ళని చూడటం జరిగింది అక్కడ ఎవరో తాగి పడిపోయినట్టున్నాడు అని ఈ ముని జానక్రామ్కి కొద్ది వాటర్ ఏదైనా ఉంటే ఇవ్వండి అని కూడా ముని జానకరామ్ తో అంటాడు డాక్టర్ అన్నారు కాప అలాగే నేను చూసుకుంటానని చెప్పేసి వాళ్ళతో చెప్పి నా అక్కడికి వెళ్ళేసి ఎవరూ లేని చూసి ఇక్కడ ఉంటే కనపడతా ఉందని చెప్పేసి ఆ డెడ్ బాడీని దాదాపుగా ఒక యాభై మీటర్ల దూరం లాగి ఆ చాటుకి పెట్టడానికి గట్టిగా ప్రయత్నం చేస్తాడు ఆ దూరం లాక్కొని వెళ్తాడు అక్కడ వదిలేస్తాడు ఇంకా బాగా ఎక్కువగా ఇదైపోయి స్మెల్ వస్తూ ఉందని చెప్పేసి అక్కడ వదిలేసి అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరుగుతుంది అయితే ఈ క్రమంలో ఏం జరిగిందంటే వీళ్ళి వీళ్ళిద్దరూ తప్పించుకొని అప్పటి నుంచి ఈ విషయం తెలిసి తప్పించుకొని తిరుగుతూ ఉంటారు మేము ఈరోజు పదకొండు గంటల సమయంలో మాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మేరకు వీళ్ళిద్దరూ మనకి ఈ శ్రీకాళహస్తి వైపు నుంచి మన వెంకటగిరి వైపు వస్తున్నారనే విషయం తెలుసుకొని పోలీసు వారి ఎస్ఐ అండ్ సిబ్బందితోనే మేము ఈఎస్ఎస్ డిగ్రీ కాలేజీ అంటే తిరుపతి రోడ్లో ఉన్నటువంటి ఆ మెయిన్ గేట్ దగ్గర కాపు కాసి వాళ్ళని పదకొండున్నర సమయంలో వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది అలాగే వీళ్ళు ఆ సమయంలో వీళ్ళు కన్ఫ్యూజ్ చేశారు అలాగే ఈ ఆ సమయంలో వీళ్ళు ఉపయోగించినటువంటి ఆయుధాలు మరియు బట్టలు కూడా ఎక్కడున్నాయి అని చెప్పేసి అలాగే వాళ్ళ దగ్గర ఉన్న సెల్ ఫోన్లు కూడా మనం ఆ టైంలో తీసుకో అంటే చూపించారు మాకు తీసుకెళ్ళి అవి ట్రాక్ పక్కనే పడేసి ఒక బస్తాలో పడేసి పెట్టారు అక్కడ దాచిపెట్టారు అవి కూడా తీసుకొని స్వాధీనం చేసుకున్నాం వాళ్ళ దగ్గర ఉన్న సెల్ ఫోన్లు తీసుకున్నాం అలాగే వీళ్ళు ఆ టైంలో వాడినటువంటి బైక్ పల్సర్ బైక్ను కూడా మేము ఈరోజు స్వాధీనం చేసుకున్నాం వెళ్ళని పదకొండున్నరకి అరెస్ట్ చేసి తీసుకురావడం జరిగింది ఇప్పుడు కోర్టుకి పెట్టేస్తాం అనమాట ఈరోజు అరెస్ట్ కోర్టుకి పెట్టేస్తాం